హలో అందరు ఫ్రెండ్స్ ఇంకా పెద్దలకి, ఈరోజు మన మధ్య ఉన్నారు మన రఘు సార్. ఎవరైతే మన జీవితంలో గెలుస్తాం ఇంకా చరిత్రలో నిలుస్తాం గురించి మనకు చాలా నేర్పించబోతున్నారు. మనందరం హ్యూజ్ welcome to welcome.
అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? Thank you. ఈరోజు మనము గురూజీ జగన్ గురూజీ గారికి నా యొక్క పాదాభివందనాలు. నేను ఇంపాక్ట్ నుంచి వచ్చాను. గంప నాగేశ్వరరావు సార్కి పాదాభివందనాలు. మీరు ఈరోజు జీవితంలో నా యొక్క టాపిక్ ఏంటంటే జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలి అనే ఒక టాపిక్ మీద మీతో పంచుకుంటాను. అసలు జీవితంలో గెలవడం అంటే మీ యొక్క ఉద్దేశం ఒక ఇద్దరు ముగ్గురు చెప్తారా? జీవితంలో గెలవడం అంటే ఏంటి? జీవితంలో గెలవడం అంటే మీ యొక్క ఆలోచన. మనకేం కావాలో చేయడం. ఓకే, మీరు చెప్పమ్మా. మనం అనుకున్నది సాధించడమే జీవితంలో గెలవడం. ఓకే, మళ్ళా ఇంకెవరైనా చెప్తారా? జీవితంలో గెలవడం సక్సెస్ కావడం. మీలో నుంచి ఒక ఇద్దరు సాహసంతో ముందడుగేయాలి. గుడ్. ఇంకా నువ్వు చెప్తావా? చేతులు.
పెద్దయ్యాక పేరెంట్స్ హ్యాపీగా ఉంటే అప్పుడు జీవితంలో గెలిచినట్టే కదా.
Thank you. అయితే ఈరోజు జీవితంలో గెలవడం అంటే దాని అర్థం చరిత్రలో నిలిచిన వారు ఎలా నిలిచారు, అసలు చరిత్రలో నిలవడం అంటే ఏంది, అది మనం తెలుసుకుందాం.
జీవితంలో గెలవడం అంటే ఒక కారు, ఒక పెద్ద బంగ్లాను, మనకు గొప్ప ఉన్నత స్థాయి రావడమో, ఉన్నతంగా బ్రతకడమో అది జీవితంలో గెలవడము అని అనుకుంటాం. అసలు జీవితంలో గెలిచిన వారు ఏం చేసారు, అసలు ఎలా గెలిచారు, చరిత్రలో నిలిచిపోయేటట్టు ఎలా అయ్యారో మనం ఎగ్జాంపుల్ గా ఒక ఇద్దరు ముగ్గురిని మనం పరిచయం చేసుకుందాం. ఒక అతను మీలాగా చిన్నగా ఉన్నప్పుడు అతను స్కూల్కి వెళ్ళేవాడు. స్కూల్కు వెళ్తా ఉంటే ఆ స్కూల్లో అతనికి అందరూ అసహించుకోవడం, నువ్వు వేస్ట్ గాడివి, నువ్వు పనికిరావు, నీకు చదువు అసలే రాదు, అసలు నువ్వు మొద్దుసుంటావు, అసలు నువ్వెందుకు పనికిరావు అని హేళన చేసేవాడు ఆ బాబు. అయితే అలాగా కొన్ని రోజులు అట్లా గడుస్తూ ఉంటే ఆయనకు మతి స్థిమితం ఉండే. మనిషి మానసిక రోగి. ఆ మానసిక రోగి ఆయన బాగా చదువుకునేటానికి వీల్లేక, అసలు చదివే అబ్బక మొద్దుగా ఉండి టాలెంట్ పర్సన్ కాకుండా ఆయన చాలా అందరూ తిడతా ఉంటే, చీ అంటా ఉంటే, నువ్వెందుకు పనికిరావు అని అంటా ఉంటే ఆయన బాధపడేవాడు. అయితే వాళ్ళ అమ్మకొచ్చి, అమ్మ నన్ను అందరూ తిడుతున్నారమ్మా అని చెప్పేవాడు. అయితే వాళ్ళ అమ్మ, లేదు నాన్న, నువ్వు చాలా గొప్పవాడివి, నువ్వు చాలా ఉన్నతమైన వ్యక్తివి, నీలో చాలా టాలెంట్ ఉంది అని అట్లా సపోర్ట్ చేసేది అమ్మ. అయితే అమ్మ అట్లా సపోర్ట్ చేస్తా ఉంటే ఒక రోజున స్కూల్ యాజమాన్యం ఒక లెటర్ రాసింది వాళ్ళ అమ్మకి. ఏమనంటే, మీ బాబుకు వేరే స్కూల్లో వేయండి, మా స్కూలుకు అతను సరిపోడు, అసలు మతి స్థిమితం మానసిక రోగి ఉన్నాడు, అసలు వేస్ట్ గా ఉన్నాడు, అసలు మా స్కూల్కు పనికిరాడు, ఈయనను యాడనన్నా వేయండి కానీ మా స్కూల్ వద్దు అని చెప్పి ఒక ఉత్తరం రాసింది స్కూల్ యాజమాన్యం. యాజమాన్యం అట్లా రాసినప్పుడు ఆ లెటర్ తీసుకొచ్చి అమ్మకిస్తే అలా అమ్మన్నది, అమ్మ ఏందమ్మా స్కూల్ యాజమాన్యం ఏమని రాసిండ్రమ్మంటే, నువ్వు చాలా గొప్పవాడి అంట, నువ్వు చదువుకోవడానికి ఆ స్కూలు సరిపోతలేదంట, నువ్వు చాలా టాలెంట్ పర్సన్ అంట, చాలా ఉన్నతమైన వ్యక్తి అంట, చాలా గొప్పవాడి అంట, చాలా మంచి తెలివితేటలు నీ దగ్గర ఉన్నాయంట, వాళ్ళకు నీకు చెప్పడానికి వాళ్ళు సరిపోవట్లేదట, వేరే స్కూల్లో వేయమని రాసిండ్రని వాళ్ళ అమ్మ అలా గొప్పగా చెప్పింది. అయితే ఆ కొన్ని ఏళ్ల తర్వాత వాళ్ళమ్మ చనిపోయింది. చనిపోతే ఒక పెట్టె తీసుకొని సూట్ కేసులో ఆ లెటర్ ఉంటే పెద్దగా అయిన తర్వాత వాళ్ళ అమ్మనే గురువుగా ఉండి ఆయనకు క్లాస్ చెప్పి, స్కూల్ చెప్పి, మంచి పాఠాలు చెప్పి, జీవిత పాఠాలు, గుణ పాఠాలు అన్ని నేర్పించింది వాళ్ళ అమ్మనే. అయితే ఆ లెటర్ చదివితే నువ్వెందుకు పనికిరావని ఆ రోజు తిట్టిన, అసహించుకున్న ఆ లెటర్ చూసి కన్నీళ్లు పెట్టుకున్నాడు. అయ్యో, నేను ఇంత పనికిరావని అయినా, ఇంత వేస్ట్ గానైనా అయినా నన్ను మా అమ్మ నన్ను గొప్పగా తీర్చిదిద్దిందని ఆయన కన్నీళ్లు పెట్టుకొని, నేను మా అమ్మ కలని గొప్పగా సాకారం చేసుకుంటా అని చెప్పి, అయితే జీవితంలో గెలవాలి అనుకుంటే, చరిత్రలో నిలవాలనుకుంటే మూడు పనులు చేయాలి. ఒకటోది కలలు కనాలి, రెండవది ఆలోచనలు, కలలు, ఆలోచనలు, ఆశయాలు. ఈ మూడు ఉన్నప్పుడే ఖచ్చితంగా జీవితంలో గెలుస్తాం. ఏమున్నప్పుడు? ఒకటోది కలలు, ఆలోచనలు, ఆశయాలు. ఈ మూడు ఉన్నప్పుడు ఖచ్చితంగా సక్సెస్ వంతులమవుతాము. ఈ మూడు ఆయన వాళ్ళమ్మ కలలు కన్నది ఈయన గొప్పవాడవుతాడని ఆమె నూరిపోసింది. మొదటి గురువు ఆమెకు వాళ్ళ అమ్మనే. మీకు ఛత్రపతి ఎంతమంది తెలుసు? ఛత్రపతి శివాజీ మహారాజ్ మీకు అందరికీ తెలుసు. అందులో ఆయనకు నలుగురు గురువులు ఉన్నారు. మొదటి గురువు వాళ్ళ అమ్మనే. వాళ్ళ అమ్మ దగ్గరనే నేర్చుకున్నాడు. ఎవరు? ఛత్రపతి శివాజీ. అలాగా ఈయన వాళ్ళ అమ్మ దగ్గర నేర్చుకొని నేను గొప్ప సైంటిస్ట్ కావాలి కలలు కంటుండు. మొదటోది ఏం కంటుండు? కలలు కంటున్నాడు. నేను గొప్పవాడి కావాలి, ప్రపంచంకు నేను కొత్తదనాన్ని ఇవ్వాలి, కొత్తది ఇవ్వాలి, ప్రపంచంలో ఎవ్వరు చేయలేని పని నేను చేయాలి అని చెప్పి ఆయన కలలు కంటున్నాడు. కలలు కంటూ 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 ఆయన బల్బును తయారు చేయడానికి కూర్చున్నాడు. Thomas Alva Edison. Thomas Alva Edison కలలు కంటున్నాడు, బల్బును తయారు చేస్తుండు, ఓడిపోతుండు, తయారు చేస్తుండు, ఓడిపోతుండు, తయారు చేస్తుండు, ఓడిపోతుండు. ఇట్లా ఎన్ని వేల సార్లు ఓడిపోయి లాస్ట్కు చివరికి ప్రపంచమంతా వెలుతురుగా ఉంటుంది. మీరు చదువుకుంటున్నారు అంటే కేవలం థామస్ అల్వా ఎడిసన్ బల్బ్ కనిపెట్టడం వల్ల. అవునా కాదా? అది జీవితంలో గెలవడం. జీవితంలో గెలవడం అంటే కాని పనిని, నాతో కాని పనిని, ఎవరు చేయలేని పనిని, ఎవరు ఊహించలేని పనిని, ఎవరు నువ్వు వేస్ట్ గాడివి అన్నా దాన్ని ఒక గొప్పగా తీర్చిదిద్దడం. అంటే ఎవరు చేయని పని నువ్వు సపరేట్గా చేయడమే అది కలలు కనడము. ఏం కనాలి? కలలు కనాలి. మన కలలు గొప్పవిగా ఉండాలి. చిన్న చిన్న కలలు కనద్దు. ప్రపంచంలో ఎవరి చరిత్ర చూసినా, ఎవరిని చరిత్రను చదివి చూసినా వారు కలలు కన్నారు, గొప్పగా కలలు కన్నారు కనుకనే వాళ్ళు జీవితంలో గెలిచారు. ఇప్పుడు 1000 సంవత్సరాలైనా థామస్ అల్వా ఎడిసన్ అయినా, అబ్రహాం లింకన్ అయినా, ఛత్రపతి శివాజీ అయినా కలలు కన్నారు. నేను రాబోయే రోజుల్లో సమాజానికి ఏదో ఒకటి చేయాలి, నేను సమాజానికి పుట్టినందుకు నేను ఏదో ఒకటి సమాజానికి ఇవ్వాలి. పుట్టిగా రావడానికి రాలే, మనం పుట్టినము సమాజానికి ఏదైనా ఇచ్చిపోవాలనే ఒక ఉద్దేశంతో థామస్ అల్వా ఎడిసన్ మనకు బలుపును ఇచ్చాడు. ప్రపంచమంతా ఆయన పేరును చెప్పుకుంటుంది. ఆయన కలలు కన్నాడు. అలాగా కలలు కనడం వల్ల జీవితంలో గెలిచి చరిత్రలో నిలిచిండు. అంటే జీవితంలో గెలవడమే కాదు, సక్సెస్ వంతుడమే కాదు, చరిత్రలో నిలబడము. ఇంకా 1000 సంవత్సరాలైనా, ఇంకా ఎన్ని సంవత్సరాలైనా ఆయన పేరు మార్చిపోతుందా? మార్చిపోతుందా? మార్చిపోదు. చరిత్రలో నిలబడాలి. జీవితంలో గెలిచి చరిత్రలో నిలబడాలి.
మిమ్మల్ని అందరినీ గొప్పవాడిగా తయారు చేయడం కోసం ఆయన వృత్తి ఏముందో దానికి సంబంధం లేని దాంట్లోకి వచ్చి మిమ్మల్ని అందరినీ ఇంతలా ఇన్స్పైర్ చేయడానికి ఆయన ట్రైనింగ్ తీసుకుని మీ దాకా రాగలిగారు. అది అంత ట్రాన్స్ఫర్మేషన్ అనమాట. అంటే చేంజ్ అనేది తెచ్చుకున్నారు లైఫ్ లో. అది చాలా చాలా గొప్ప విషయం. అందరూ చక్కగా విన్నారు, మీరు అందరూ కూడా బాగా షేర్ చేశారు. మనకి ఎంత చక్కగా మిమ్మల్ని ఇన్స్పైర్ చేసి ఆయన వాయిస్ మనందరికీ ఇచ్చి మీ హృదయాల్లో ఒక స్థానాన్ని కల్పించుకున్న రఘు గారికి యోగ విజ్ఞాన కేంద్రం నుంచి ఒక చిన్న సత్కారం. కూర్చోండి బాబు.
అరే బాగుంది కదా, మీ దగ్గరే.